అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు 10,000 రూపాయలు ఇవ్వనున్నట్లు రైతులకందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక గతంలో చూసుకుంటే కేవలం 6,000 రూపాయలు మాత్రమే ఇచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 10,000 రూపాయలకి పీఎం కిసాన్ సాయాన్ని పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ముందుగా ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ జిల్లాల రైతులకు యొక్క డబ్బులు వేస్తున్నారు, ఇంతకీ 10,000 రూపాయలను ఎవరికి వేస్తారు, ఇక మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు ఎప్పటికప్పుడు. అలాగే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. మన ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయలను అందిస్తాం. అంటే మనకు ఈ ఆర్థిక సంవత్సరం అయిపోతుందన్నమాట. తర్వాత నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయల కింద 10,000 రూపాయలు అంటే 3 విడతల్లో 6,000 ఇచ్చేవారు గతంలో. ఇప్పుడు అలా కాకుండా 3 విడతల్లో 10,000 రూపాయలను ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక దీనికి సంబంధించి ఈ నెల చివరిలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు ఫిబ్రవరిలో ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. ఇక నుండి పీఎం కిసాన్ 10,000 రూపాయలు వేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.